Hi friends, welcome to మన రత్నం కాంపిటేటివ్ ఛానల్. DSC అభ్యర్థులు నిజంగా ఇది మరొక బెంగాల్ డిఎస్సియా అనే ఒక పలు సందేహాలు, అనుమానాలు అయితే కనుక అభ్యర్థులందరికీ కలుగుతున్నాయి. నేను బెంగాల్ DSC అని ఎందుకు అన్నానంటే, బెంగాల్లో దాదాపుగా రెండు వేల పదహారు రిక్రూట్మెంట్ని రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఐదు వేల ఉద్యోగాలను, అది బెంగాల్ DSC ఇరవై ఐదు వేల ఉద్యోగాలని అక్కడ ఉన్నటువంటి హైకోర్టు మరియు సుప్రీంకోర్టు కూడా మీరందరూ చూశారు, రద్దు చేసింది. ఎందుకు? నోటిఫికేషన్ అంతా ఒక ఎత్తు అయితే అక్కడ జరిగినటువంటి లోపాలు లోపాలు అవకతవకలు భారీ స్థాయిగా జరిగాయి కనుక అది నిరూపించబడ్డాయి. సుప్రీంకోర్టు సాక్షాత్తు కూడా DSC నోటిఫికేషన్ని వారి ఉద్యోగాలను కూడా సో వాళ్ళని డిస్మిస్ చేయడం కూడా జరిగింది. అంటే వాళ్ళని ఆ నోటిఫికేషన్ రద్దు చేయడం జరిగింది. దయచేసి మిత్రులారా, సో ఇప్పటికైనా ఈ రత్నం సార్ మీ కొరకు దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు అర్థం చేసుకుంటే చాలా సంతోషం. లేదు అనుకుంటే కనుక మీరు ఏదో రకరకాల ఛానల్స్ని వాళ్ళని వీళ్ళని ఏమన్నా నువ్వు ఎంతకాలం బట్టి నువ్వు కోచింగ్కి వెళ్ళావు, నువ్వు వేలకు లక్షల రూపాయలు ఖర్చు పెట్టావు. మిత్రులారా, ఇప్పటికైనా ప్రతి ఒక్కరు ప్రతి జిల్లాలో, ఇప్పుడు ఒక్క కర్నూలు జిల్లానే కాదు, ఇంతకుముందు నేను బీసీడీ అభ్యర్థుల గురించి చెప్పాను, ఇది B C B B C B boy. Okay, so మీరు దయచేసి ఇదేదో నా సొంత డైలాగులు కాదు, నా సొంత మాటలు కూడా కాదు. చూడండి అభ్యర్థులు ఎంతగా టీం వర్క్ చేశారు. ఇంచుమించుగా వాళ్ళు ఒక వంద మంది టీం ఉన్నారండి, వంద మంది టీము. వీళ్ళు నిజంగా నేనైతే కనుక వీళ్ళని చక్కగాను అభినందించాలి. అతను మూడు గంటలు కూర్చుని సిస్టమ్ దగ్గర కూర్చుని మూడు గంటలు కూర్చుని ప్రతీది కూడా వెరిఫై చేస్తే అసలు నివ్వెరపోయేటువంటి నిజాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. మీకు ఇదేదో సొంత సొంతంగా మేము ఏదో రాసుకొచ్చేసింది కాదు, అర్థమైందా? మీరు జాగ్రత్తగా వినండి. మిగతా వాళ్ళు ఇప్పుడు ఎస్సీ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీ వన్ టూ త్రీ, అలాగే ఓసీ అభ్యర్థులు కానీ ఈడబ్ల్యూఎస్ కానీ, ఇక బీసీఈ, నాకు ఇంతకుముందు కూడా బీసీఈ నుంచి అక్కడ ఒక మేడం గారు అయితే కనుక కాల్ చేశారు. ఆవిడకి నేను చాలా స్పష్టంగా చెప్పాను. చూడండి, ఇప్పుడు మీ అందరికీ ఇది నిదర్శనం. బీసీబీ అంటే మొత్తం మీద గవర్నమెంట్ ఇచ్చింది, విద్యాశాఖ ఏం చెప్పింది, బీసీబీకి అన్ని రకాల ఉద్యోగాలకేనండి, అర్థమైందా? ఒక్క ఎస్జిటికే కాదు, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్లు, లాంగ్వేజ్లు, పీజీటీలు, టీజీటీలు, ప్రిన్సిపల్స్, ఎస్ఏపిఈ, ఇలా అన్ని రకాల ఉద్యోగాలకు సంబంధించి మొత్తం మీద బీసీబీ కేటగిరీలో వచ్చిన అప్లికేషన్స్ ఆరు వేల ఎనభై ఆరు. ఇది విద్యాశాఖ ఇచ్చినటువంటి, మీరు డీటెయిల్స్ చూసుకోండి, అర్థమైందా? విద్యాశాఖ ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఆరు వేల ఎనభై ఆరు. అంటే మొత్తం మీద ఇది మీకు ఆల్రెడీ చెప్పాను. మొత్తం మీద కర్నూలు జిల్లాలో ముప్పై తొమ్మిది వేల మూ తొమ్మిది వందల తొంభై ఐదు మంది దాకా ఉన్నారు.
అంటే డెబ్భై నాలుగు వేల అప్లికేషన్స్. అందులో ఇక్కడ ఎంతమంది? ఆరు వేల ఎనభై ఆరు ఓన్లీ బీసీబీ అన్ని రకాల ఉద్యోగాలకి. కానీ వాస్తవంగా చూడండి, మెరిట్ లిస్టులో ఎంతమంది ఉన్నారో తెలుసా? నివిరిపోతారు. ఏంట్రా ఇంచుమించుగా ఎంతమంది? రెండు వేల నూట ఏడు మంది అండి. అంటే ఎస్జిటిలో నాలుగు వేల చూడండి నాలుగు వేల నాలుగు వందల పది మంది. ఇక మీకు ఇవే కాకుండా ఎస్ఏ హిందీ అండి, హిందీ కర్నూలులో రెండు వందల తొంభై ఐదు మంది. నెక్స్ట్ అంటే ఇక్కడ కన్నడ కన్నడ వాళ్ళు కర్నూలులో రెండు వందల పదిహేను మంది. నెక్స్ట్ కర్ణాటక వాళ్ళు కర్ణాటక వాళ్ళు తొమ్మిది రెండు, ఇలా మొత్తం అన్ని రకాల పోస్టులు కలుపుకుంటే ఒక ఎస్జిటికి నాలుగు వేల నాలుగు వేల నాలుగు వందల పది, మిగతా అన్ని పోస్టులు అన్ని పోస్టులను కూడా మీరు కలుపుకుంటే కనుక దాదాపుగానండి ఇక్కడ ఎస్ మీకు బీసీబీ వాళ్ళు ఎనిమిది వేల నూట తొంభై మూడు మంది అండి. ఎనిమిది వేల నూట తొంభై మూడు మంది అంటే మెరిట్ లిస్ట్లో ఉన్నది ఎంతమంది? ఎనిమిది వేల నూట తొంభై మూడు మంది. కానీ పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు ఎంతమంది అంటే పరీక్ష రాసినటువంటి వాళ్ళు వేరు, కానీ అప్లై చేసిన వాళ్ళు ఎంతమంది అప్లికేషన్స్ అంటే ఆరు వేల ఎనభై ఆరు. కానీ పరీక్ష రాసినటువంటి వాళ్ళు ఆరు వేల ఎనభై ఆరు మంది ఉండరు, కనీసం అందులో మళ్ళీ వంద, రెండు వందలు, మూడు వందలు మంది ఖచ్చితంగా అయితే కనుక తగ్గుతారు. అంటే తగ్గాలి, తగ్గాల్సింది కాస్త ఇక్కడ ఏమైందంటే ఇంచుమించుగా రెండు వేల, మీరు చూడండి మిత్రులారా, రెండు వేల నూట ఏడు మంది అంటే ఎక్స్ట్రా ఎడిషనల్గా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు వీళ్ళ పరీక్ష రాసినటువంటి అభ్యర్థుల, పరీక్ష రాయలేనటువంటి వాళ్ళ, మరి మెరిట్ లిస్టులోకి అలాగే ఇక్కడున్నటువంటి అంటే మెరిట్ లిస్టులో కానీ మిగిలినటువంటి దీంట్లో కానీ ఎందుకని ఎంత తేడా వచ్చింది? దీనికి మరి విద్యాశాఖ ఏ విధమైనటువంటి సమాధానాలు చెప్తారో చూడండి. ఆల్రెడీ ఇది ఈ పంచాయతీ ఎక్కడికి వెళ్తుందంటే వెళ్ళింది.